Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Sir dear friends, చాలామంది ఇప్పటికీ కూడా అడుగుతుంటారు, సార్ డిఎస్సి కోసం ఏపీ మరియు తెలంగాణ డిఎస్సి కోసం ఏ పుస్తకాలు చదవాలి? మీరు ఆన్లైన్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనకంటూ ఒక ప్రామాణికమైనటువంటి మెటీరియల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే ఖచ్చితంగా ఈ పుస్తకం చదివితే ఉద్యోగం వస్తుందని ఖచ్చితంగా నేను చెప్పలేను, కానీ అంటే అది అబద్ధం అవుతుంది. ఎవరైనా చెప్తే ఏమంటారంటే, ఒక పుస్తకాన్ని చూపిస్తారు, కేవలం ఈ పుస్తకం చదవండి ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి అనేసి అంటారు. డిఎస్సి పదే పదే పడదు, ఎందుకంటే ఇది మీ లైఫ్ అనమాట. కానీ ప్రామాణికం అంటే మీరు గమనించినట్లయితే మన సొంత పుస్తకం అనేసి నేను చెప్పట్లేదు, కానీ జోషిత పబ్లికేషన్కి సంబంధించినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి సాహిత్యం బుక్ ఇది. ఇక్కడ మీరు గమనించినట్లయితే డియర్ ఫ్రెండ్స్, మీరు గుర్తుంచుకోండి, ఇక్కడ ఇది సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకం. అదే సేమ్ ఏపీకి కూడా సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకంగా మనం గమనించవచ్చు. ఇది ఏపీ బుక్, ఇది తెలంగాణ బుక్. అయితే మన పుస్తకాల యొక్క ప్రత్యేకత ఏంటంటే రాశిలో చిన్నవి, వాసిలో ఎన్నదగినవి. మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు చాలా పెద్దగా లావుగా ఉంటాయి, కనీసం ఒక 600-700 పేజీల పుస్తకం ఉంటుంది. కానీ అది చదవాలంటే భయం వేస్తుంది. కానీ మన పుస్తకం చాలా తక్కువ పేజీలో ఉంటుంది. అయితే ఇంత చిన్న పుస్తకం చదివితే మేము రీచ్ అవ్వగలమా అనే ఒక అనుమానం కూడా మీకు ఉండొచ్చు. అది తప్పేం కాదు. కానీ అంటే మిగతా పుస్తకాలకి దీనికి తేడా ఏంటో తెలుసా? మిగతా పుస్తకాలు ఒక పేజీలో లైన్గా అంటే ఒకదాని కింద ఒకటి మ్యాటర్ ఇచ్చుకొని వెళ్తారు. కానీ మన పుస్తకంలో మధ్యలో ఒక గీత ఉంటుంది, ఇటువైపు కొంత మీటర్, ఇటువైపు కొంత మీటర్ వస్తుంది. ఆ మ్యాటర్ కానీ మీరు గమనించినట్లయితే, అదే మనం కూడా సింగిల్ లైన్లో కానీ మ్యాటర్ ఇచ్చినట్లయితే ఇది పుస్తకం కూడా 400 పేజెస్కి పైబడే వస్తుంది. అంటే మీకు చూడడానికి చిన్న పుస్తకంలా ఉంటుంది, కానీ అందులో కంటెంట్ డెప్త్గా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు చక్కగా హ్యాపీగా ధైర్యంగా ఈ యొక్క పుస్తకాలు మీరు తీసుకోవచ్చు. మరి ఈ పుస్తకాలు తీసుకోవడంతో పాటుగా వీటిని చదివిన తర్వాత టాపిక్ వైజ్ ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే 5000 బిట్లతో కూడినటువంటి ఆబ్జెక్టివ్ బిట్స్. మరి దేన్ని బేస్ చేసుకుని ఆబ్జెక్టివ్ బిట్స్ ఇవ్వడం జరిగిందంటే ప్రాచీన సాహిత్యము, ప్రక్రియలు, ఆధునిక సాహిత్యం, కవితోద్యమాలు, తెలుగుపై ఇతర భాషా ప్రభావాలు, భాషా రూపాలు, సాహిత్య విమర్శ. మీరు ఏదైతే సిలబస్ ఉందో డిఎస్సికి సంబంధించి ఏపీ మరియు తెలంగాణ అభ్యర్థులకి 100కు 100% ఉపయోగపడే రెండు పుస్తకాలు గమనించండి. సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకాలు. అలాగే ఇవి చదివిన తర్వాత చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ బిట్స్ అంటే ఉదాహరణకి నన్నయ్య కోసం అయితే ఒక 100 ప్రశ్నలు ఉంటాయి, శివకవి యుగం కోసం 100 ప్రశ్నలు ఉంటాయి, తిక్కన యుగంలో 100 ప్రశ్నలు ఉంటాయి. ఇలా అంటే తిక్కన కోసం 100 ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత అందులోంచి బిట్ మిస్ అవ్వడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇక్కడ సాహిత్యాన్ని చదువుతారు, ప్రాక్టీస్ చేస్తారు, సాహిత్యాన్ని చదువుతారు, ప్రాక్టీస్ చేస్తారు. అలాగే ఇదే కాకుండా మనకి టెక్స్ట్ బుక్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ సంబంధించిన పుస్తకం కూడా తెలంగాణ అభ్యర్థులకైతే అందుబాటులో ఉంది. ఏపీ అభ్యర్థులకైతే ఇంకా ఒక 20 డేస్లో ఆ బుక్ అయితే రాబోతుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. మరీ ముఖ్యంగా మీరు చాలామంది జీకేని అశ్రద్ధ చేస్తారు. జీకే బుక్స్ కూడా ప్రత్యేకించి మిమ్మల్ని చదివింపజేసే ఉద్దేశంతో జీకే బుక్స్ని కూడా మనం తెప్పించడం జరిగింది. ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండింగ్గా ఉన్నటువంటి జనరల్ నాలెడ్జ్ బుక్ ఆంజనేయ సార్ చే రాయబడినటువంటి పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే కలర్ ప్రింట్తో ఉంటుంది, తక్కువ పేజీలో ఉంటుంది, చక్కని సమాచారం అయితే ఆయన ఇవ్వడం జరిగింది. టాపిక్ వైజు మీరు దీన్ని చదివినట్లయితే ఈజీగా మనం ఎగ్జామ్లో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ పుస్తకాలు కావాల్సిన వాళ్ళు 7207905316 నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని వివరాలకు నా పర్సనల్ నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసినట్లయితే 9849818113కి కాల్ చేసినట్లయితే ఈ పుస్తకాల యొక్క వెల, వాటి యొక్క పరిస్థితి అంతా కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకం మీ దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం ఈ పుస్తకాలు చదవండి అని అనట్లేదు, కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత మీలో 100కు 100% ధైర్యాన్ని అయితే నేను నింపగలను. ఎందుకంటే మిగతా పుస్తకాలకి ఈ పుస్తకానికి తేడా మీరు పుస్తకం చదివిన తర్వాత మాత్రమే మీకు తెలుస్తుంది. ధైర్యంగా ఈ పుస్తకాలు మీరు తీసుకున్నట్లయితే విజయతీరాలకు చేరుతారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ మీ గౌరీశంకర్ సార్. Thank you.